Okay, start.
ఈరోజు కొండపేటలో వెలిసిన రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమాన్ని జైగౌడ డోన్ తాలూకా వ్యవస్థాపక అధ్యక్షులు జలదుర్గం మద్దిలేటి గౌడ్ గారు ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఆయన ఆధ్వర్యంలో నిర్వహించినారు. గతంలో కూడా అమ్మవారి వార్షికోత్సవం పద్దెనిమిదవ వార్షికోత్సవాన్ని కూడా ఆయన వంతు సహాయం చేసినాడు. అదేవిధంగా గుడికి ఈ పదివేల రూపాయల ఉసుకను, తర్వాత ఇతర ఇతరత్ర కరెంటు, విద్యుత్ ఈరోజు వెలుగు ఉంది అంటే ఆ మహానుభావుని పుణ్యమే. ఆయన అమ్మవారికి విద్యుత్ అలంకరణ అంటే విద్యుత్ వైర్లు అన్నీ వేయించి దీపాంకాలు అంటే దీపం లేని గుడిలో దీపాన్ని అందించిన శ్రీ మద్దిలేటి గౌడికి శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థాన ప్రధాన సేవకుడు ఏ నాగరాజు గౌడు అభినందనలు తెలియజేస్తూ, ఆయన ఎంతోమందికి పేదలకు కూడా విద్యాపరంగా, వివాహపరంగా ఎన్నో రకాల సమస్యలను కూడా తీర్చి జిల్లాకే, రెండు జిల్లాలకే ఆదర్శంగా, కర్నూలు నంద్యాల జిల్లాలో ఆదర్శంగా జైగౌడ సంక్షేమ సంఘం అధ్యక్షులుగా మద్దిలేటి గౌడ్ గారు తన సొంత డబ్బులతో బాడిగను కూడా కట్టి ఆఫీస్ రూమ్ను ఏర్పాటు చేసి బాడిగ కడుతూ ఎన్నో రకాల సంక్షేమ పథకాలు అందిస్తున్న మద్దిలేటి గౌడ్ గారికి దేవస్థానం తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయనకు, ఆయన సభ్యులకు, అదేవిధంగా ఆ రాష్ట్ర సభ్యుడు టి రామకృష్ణ గౌడ్ గారి కుమారుడు ఏం పేరమ్మా రాఘవేంద్ర గౌడ్ గారు కూడా ఈ సంక్షేమ పథకాలు ఆయన వంతు కూడా సహకారం చేస్తూ ఈరోజు పట్టు వస్త్రాలను శ్రీ కేసన్న గౌడ్ దంపతులు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలను కూడా అందిస్తూ యాభై వేల రూపాయలు గోపుర నిర్మాణం కూడా అందించినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి కూడా ఎంతోమంది మహిళా భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు తీసుకున్నాడు. రామ్మోహన్ నాయ బ్రాహ్మణ సంఘము నాయకుడు రామ్మోహన్ కూడా సేవా కార్యక్రమాల్లో, తర్వాత Anjaneyulu Goud retired railway railway department Anjaneyulu Goud గారు, తర్వాత నంద్యాల వెంకటేశ్వరులు గారు, తర్వాత మా వీధిలో సీనియర్ సిటిజన్ కృష్ణమూర్తి బందికే కృష్ణమూర్తి గౌడ్ గారు, తర్వాత నంద్యాల వెంకటేశ్వర్లు ఇనుప సామాన్ల వ్యాపారము, తర్వాత ప్రవీణ్ ఎలాగే కంప్యూటర్ సర్వీస్ వారు కూడా మా ఈ కార్యక్రమాన్ని చేయూతనిచ్చినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.